జై శ్రీరామ్. ఓం నమ శివాయ. మిత్రులారా, ఇంతకు మునుపు కొన్ని రాగాల కోసము నెంబర్లు చెప్పడమైనది. ఇప్పుడు తోడి రాగము కోసము చెప్పుకుందాం. తోడి రాగము యొక్క నెంబర్లు తెలుసుకోండి. ఆరోహణ నుండి అవరోహణ వరకు బ్లాక్ వైట్ మెట్లు కలిపి 13 మెట్లు ఉంటాయి. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13. ఈ 13 మెట్లలో తోడి రాగము యొక్క నెంబర్లు 1 2 4 6 8 9 11 13. అట్నుంచి 13 11 9 8 6 4 2 1. ఈ నెంబర్లు ప్రకారముగా ప్లే చేస్తే మీకు తోడి రాగం అనేది వస్తుంది. దీని స్వరము సరి గ మ ప ద ని సా స ని ద ప మ గ రి స మ గ రి స రి స ని ద ని. ఈ ని ద అనేది మంద్రస్థానం. స ని ద ని స రి గ మ ప ద ని స స ని ద ని ద ప ద ప మ ప మ గ మ గ రి గ రి స స రి గ మ ప ద ని స రి గ రి రి గ అనేది హెచ్చు స్థాయి స్వరం అది. రి గ రి స ని ద ని ద ప మ గ మ గ గ రి స. ఈ విధముగా మీరు ఈ స్వరాన్ని వాయిస్తే మీకు తోడి రాగం అనేది వస్తుంది. కనుక ఇది కూడా 3 కాలాల్లో వాయించుకుంటే వేగముగా వస్తుంది. హరి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స రి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స రి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స. కొద్దిగా తొందరగా వ్రేలు తిరిగినట్లు వాయిస్తే మీకు ఫింగరింగు వస్తుంది. రాగం అనేది కూడా ఈ నెంబర్ ప్రకారముగా వస్తుంది. కాబట్టి మీరు ఈ నోట్స్ ప్రకారముగా మీరు ఈ రాగాలు నేర్చుకోవచ్చు. నోట్స్ పెడుతున్నాను, ఈ బుక్ చూసుకొని ఈ స్వరాలు రాసుకొని ఈ విధముగా నెంబరు ప్రకారముగా వాయిస్తే మీకు తోడు రాగం అనేది వస్తుంది. కాబట్టి నేర్చుకుంటారని మరీ మరీ ప్రార్థిస్తూ ఉన్నాము. అలాగనే సరిగమ పదని అనే 2 7 స్వరాలతో మనోరంజకమైన సంగీతాన్ని సృష్టించి మన మహర్షులు మనకు అందించారు. 1 షడ్జము, 2 రిషభము, 3 గాంధారము, 4 మధ్యమము, 5 పంచమము, 6 దైవతము, 7 నిషాదము అనే స్వరాలు. ఈ స్వరాలు ఎలాగ కనిపెట్టారంటే నెమలి కేక వలన షడ్జము, ఆవు అరుపుల నుండి రిషభము, మేకల ధ్వని నుండి గాంధార స్వరము, కంసిక పక్షి గానము నుండి మధ్యమము, కోకిలి స్వరము నుండి పంచమము, గుర్రపు సకింపు నుండి దైవతము, ఏనుగు గేంకారము నుండి నిషాదము, పక్షులు జంతువుల నుండి స్వరములు కనిపెట్టారు మన మునీశ్వరుడు. పూర్వకాలము నుండి ఇప్పటి వరకు కూడా ఈ కలియుగము వరకు కూడా మనకి ఈ సంగీతం అంటే ఎంతో ప్రీతి గలవారు చాలామంది ఉన్నారు. ఎందుకంటే మనశ్శాంతి లేనప్పుడు ఒక కీబోర్డో లేక హార్మోనియము తీసి ఏదో ఒక రాగము వాయిస్తే మనసులో ఉన్న బాధను మరిచి ఈ రాగాల్లో ఆనందింపచేస్తారు. కాబట్టి మిత్రులారా, ఈ నెంబరు ప్రకారముగా వాయిస్తే మీకు రాగం అనేది వస్తుంది. ఈ నెంబర్ ప్రకారముగా 1.5 శృతులైనా వాగించవచ్చు, 2.5 శృతులైనా వాగించవచ్చు, 4లైనా వాగించవచ్చు. ఏ శృతులైనా ఇదే నెంబరు వేసుకుంటే మీకు తొందరగా వస్తుంది. మీకు నచ్చే శృతిలో నేర్చుకుంటారు. 1, ఇది 1.5, 2, 2.5, 3, 4, 4.5, 5, 5.5, 6, 6.5. ఇలాగా మీరు 2.5 వాగించిన అదే నంబరు. ఒకసారి చూపిస్తాను చూడండి. 1, 2, 4, 6, 8, 9, 11, 13. ఈ నంబర్లు ప్రకారంగా వాగిస్తే మీకు తోడి రాగం వస్తుంది. అదే 4, 4 శృతి అనుకోండి. 1, 2, 4, 6, 8, 9, 11, 13. ఇది కూడా అదే నెంబరు ప్రకారముగా వాగిస్తే మీకు ఏ శృతినైనా వాగించుకుంటే ఆ రాగం అనేది వస్తుంది. కాబట్టి నాకు చాలామంది శృతి ఎలా మార్చడం అడిగారు కనుక ఈ నెంబర్ పెట్టడం జరుగుతున్నది. మీరు 1 శృతిలో అవ్వచ్చు, 2.5 అవ్వచ్చు, 2లో అవ్వచ్చు, 1.5లో అవ్వచ్చు. ఏ శృతులైనా ఈ నెంబరు ప్రకారముగా మేము ఇచ్చే నెంబరు ప్రకారముగా వాగిస్తే మీకు ఆ రాగం వస్తుంది. ఇప్పటికే ఒక 7 రాగాల కోసం కూడా పెట్టాం. అదే నంబరు ఏ శృతులైనా వాగించుకోగలరు. కాబట్టి ఈ నంబరు ప్రకారముగా నేర్చుకుంటారని మరి మరి కోరుకుంటున్నాను. అందరికీ ధన్యవాదములు. జై శ్రీరామ్, జై భారత మాతాకు జై.